ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ఈ మాయలో పుట్టిన ప్రతి ఒక్కరికి మనశ్శాంతి కరువైపోతుంది. దానికి కారణం ప్రాపంచిక విషయ వాసనలు, కోరికలు, బంధాలు, రాగద్వేషాలు ఒకటి కాదు. స్వార్థపూరితమైనటువంటి జీవితాన్ని గడపటానికి అలవాటు పడినటువంటి ప్రతి ఒక్కరూ ఈ మాయలో అశాంతికి గురి అవుతూ ఉంటారు. అటువంటి సందర్భంలోనే ఒక వైద్య వృత్తిలో ఉన్నటువంటి ఒక పంజాబీ యువకుడు ప్రశ్నిస్తున్నారు మహర్షుల వారిని, నాకు మనశ్శాంతి లేదు, నేను ఏ విధంగా ధ్యానం చెయ్యాలని అడుగుతున్నారు. నువ్వు మనశ్శాంతి అంటున్నావే, శాంతి నీ సహజత్వము, కొత్తగా నువ్వు చేయాల్సింది ఏదీ లేదు, తిరిగి దాన్ని పొందే మాటే అసలు లేదు. నీవు చెయ్యవలసింది తలపులను నిర్మూలిస్తే చాలు. అంటే దాని అర్థం తలపుల వెంట వెళ్ళవద్దు. నువ్వు అనుకోవచ్చు నేను ఎంతో ప్రయత్నం చేస్తున్నానని. నిజానికి నీవు మనస్ఫూర్తిగా ప్రయత్నం చేయటం లేదు. ఆగితే ఆగిందిలే, వస్తే వచ్చిందిలే, పోతే పోయిందిలే, ఒక నిర్లక్ష్య భావంతో చేస్తున్నావు నీవు. భగవద్గీతలో కూడా ఈ విషయాన్ని చెప్పిన విషయం మహర్షుల వారు వారి దృష్టికి తీసుకొచ్చారు. మనస్సు పరిపరి విధాలా పోతున్నప్పుడు, చెదిరినప్పుడల్లా దాన్ని మొదటికి అంటే ధ్యానస్థానానికి తీసుకురావటం. ఏమిటా ధ్యానస్థానము? అదే నీ సహజత్వము. నువ్వు అనుకోవచ్చు నా మనస్సు ధ్యానానికి అనుకూలించటం లేదని. నిజమే, ఒక ఏనుగు తొండం ఉందనుకోండి, అది మాటి మాటికి ఊపుతూ ఉంటుంది, అది దాని లక్షణం. ఆ ఊపుతున్నటువంటి ఏనుగు తొండానికి ఒక గొలుసులో, ఒక కర్రను, ఒక వస్తువును ఇచ్చినప్పుడు మరి అది ఆపటం మానేస్తుంది కదా. దీని అర్థమేమిటి? లక్ష్యము లేని మనస్సు పరిపరి విధాలుగా ఊగిసలాడుతూ ఉంటుందని అర్థం చేసుకోండి.
లక్ష్యం ఎప్పుడైతే నీకు ఏర్పడుతుందో అప్పుడు నీ మనస్సు అశాంతిని కోల్పోయి నిశ్చలంగా ఉంటుంది. దాని అర్థం లక్ష్యం లేనప్పుడు మనస్సు అశాంతి, లక్ష్యం కనుక నిర్ణయం ఉంటే అది నిశ్చలమే కదా. గమ్యం లేకపోవటం వల్ల నీవు పరిపరి విధాలుగా అటు ఇటు పరిగెడుతున్నావు, అస్థిరమైన మనస్సును ఏర్పరచుకున్నావు. నీవు అనుకోవచ్చు ఇదంతా తర్కమే కానీ వాస్తవం కాదని. కానీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో నాయన, నీలో కోరికలు, బంధాలు, వాసనలు, రాగద్వేషాలు, పరిమితత్వం ఉన్నంతకాలము చిత్త ఏకాగ్రత సాధ్యము కాదు. నిజానికి అవి భక్తిని కూడా అడ్డుకుంటాయి. ముఖ్యంగా నీకు ఏ కోశాన కూడా వైరాగ్యము లేదే, రాగం వెంట పరిగెడుతున్నావే. నీవు చెయ్యవలసింది ఇంద్రియాల వెంట వెళ్ళవద్దు, ఇంద్రియ సుఖాలు కోరవద్దు. సో నీవు కోరిన కొద్దీ ఈ అహంకారము బలీయమై అశాంతికే దారితీస్తుంది. ఇంకా చూడాలనో, ఇంకా అనుభవించాలనో, ఇంకా వినాలనో, ఇంకా కర్మలు ఆచరించాలనో అనే దృష్టికోణంలో ఉంటుంది. వైరాగ్యం అంటే ఏమనుకుంటున్నావు? ఇహ పరభోగేషు ఇచ్ఛారాహిత్య విరాగ అన్నారు ఆదిశంకరుడు. ఇహాన్ని గురించి కానీ పరాన్ని గురించి కానీ నీకు ఎట్టి ఆలోచన లేకుండా, కోరిక లేకుండా స్థిరంగా నిలిచి ఉండే స్థితినే వైరాగ్యం అంటారు. అలా కాకుండా ఇంద్రియాల వెంట వెళుతూ, ఇంద్రియాలకు భోగి అవుతూ, కోరికలను తీర్చుకుంటూ నిలిచి ఉండటం వల్ల ఎప్పటికీ నీకు మనశ్శాంతి వస్తుంది. మనశ్శాంతి అనేది దాని లక్షణమైనప్పటికీ నీవు స్థిరంగా ఉన్న మనస్సులో ఇటువంటి సంకల్పాలతో, కోరికలతో, బంధాలతో, రాగద్వేషాలతో నీవు రెచ్చగొడుతున్నావు. అట్టి పని చెయ్యవద్దు. ఒకవైపు అభ్యాసము, మరొక వైపు తీవ్ర వైరాగ్యం. అభ్యాసం దేనికి? తిరిగి చెదిరి మనస్సు మాయలోకి పోకుండా నిలిచి ఉండటానికి అభ్యాసం. వైరాగ్యం అంటే అర్థమైంది కదా. వైరాగ్యం అంటే ఏదో కాదు, విక్షేపం లేకపోవటం.
అభ్యాసం కూడా ఒకే తలపైనే మనసు ఉంచటం, చిత్త ఏకాగ్రత మీద ఉంచటం. అది ఇంద్రియ వాసనల లాంటిది ఉండకూడదు సుమా, కోరికల వెంట ఉండకూడదు సుమా. ఒకటి విధి, రెండవది నిషేధంగా ధ్యాన విషయంలో వర్తిస్తాయి. నీవు ధ్యానించేటటువంటిది బంధం కాకూడదు. అంటే ఇప్పుడు ఉన్న బంధాలు చాలక ఇంకా కొత్త బంధాలు ఎందుకు అంటూ చెప్పుకొచ్చారు. అనుకోవచ్చు, నేనేమి చెయ్యలేను, అసమర్థుణ్ణి, నాకేదైనా మార్గం చూపించండి అని. దానికి మహర్షులు వారు ఏమన్నారు? దాన్నే అనుగ్రహం అంటారు. నీ మనస్సు బలహీనం కనుక వ్యక్తిగతంగా మనం అశక్తులము, అనుగ్రహం కావాలంటారు. అందుకోసమే సాధుసేవ, సద్గ్రంథ పఠనము, సత్సంగము నీకు తోడ్పడతాయి. అసలు విషయం ఏమిటి అంటే నీకు కొత్తగా ఏదీ రాదు. బలహీనుడు బలవంతుని వశమయ్యే ఉన్నాడుగా, బలవంతునికి వశం అవుతాడుగా. అదే విధంగా ఉంటుంది ఇక్కడ కూడా. మనుషుని యొక్క దుర్బలమైన మనస్సు దృఢ మనస్కులైన సాధువుల సన్నిధిలో అది లోబడుతుంది. అంతకంటే ఏం లేదు. అక్కడ ఉన్నది అనుగ్రహమే సుమా, అది బయట నుంచి రాదు, నీ లోపలే ఉంది. అనుగ్రహమే ఆత్మ, అనుగ్రహమే దైవము, అనుగ్రహమే గురువు. అసలు ఉన్నదే అనుగ్రహము. అనుగ్రహం అంటే ఉన్నానన్న ఎరుక. ఏదీ కొత్తగా రాదు. నీవు చేయవలసిందల్లా ఊరక ఉండుటే. మౌనానికి మించిన సాధనంటూ ఏది ఉండదు. కారణం సాధించేది కాదు. కొత్తగా రావాల్సి కనుక ఉంటే సాధించవచ్చును, కర్మలాచరించవచ్చును.
కానీ కొత్తగా ఏదీ రాదే. ఇప్పుడు కూడా నీవు అదే ఉన్నావు. కానీ నీకెందుకు తెలియటం లేదు? తెలుస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి మానసిక ధోరణులకి అట్టుకట్ట వెయ్యి. మనస్సును పూర్తిగా నిర్మలం చెయ్యి, సంకల్పరహితం చెయ్యి, వృత్తిరాహిత్యం చెయ్యి. అంతర్ముఖంగా, దృశ్యవారితంగా దృశ్యాల వెంట వెళుతున్నావు, సత్యమన్న భావనతో పరిగెడుతున్నావు. ఆ పరుగు ఆపేసి చూచే నేను దేనిని చూడకపోతే, దేనిని దర్శించకపోతే ఆ నేను తన మూలానికి వెళ్ళిపోయి తనకు తానుగా తన స్వరూపాన్నే చూస్తుంది. అదే కదా పరమశాంతి, అదే కదా ఉన్న సత్యము, అదే కదా అనంతము. ఆ విషయాన్ని ఎంత చెప్పినా నీకు ఆ అనుగ్రహం బయట ఎవరో ఇస్తారని వారి దగ్గరికి వెళితే వస్తుందని అనుకుంటావు. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, ఆత్మదర్శనమన్నా, అనుగ్రహమన్నా, శ్రద్ధ అన్నా, ఉన్నదన్నా, సత్యస్థితి అన్నా, తురీయమన్నా, భూమస్థితి అన్నా, నాహం స్థితి అన్నా, నిరహం స్థితి అన్నా అంతా ఒకటే. ఉన్న సత్యం ఒకటే ఉంటుంది, దానికి అన్యంగా ఏది ఉండదు. కారణం, తనకు తానుగా ఏకంగా ఉన్న స్థితిలో అన్యత్వానికి తావేది. ఇప్పుడు నీకంతా అన్యంగా కనపడుతుంది. కారణం మూలము తెలియని కారణము చేత. ఎందుకు తెలియటం లేదు? నీవే అదై ఉంటు. తెలుస్తుంది. ఎప్పుడు తెలుస్తుంది? నిశ్చలత్వానికి రా, సంకల్పరహితంగా నీతో కలిపి నీవు చూస్తున్నటువంటి ఈ చరాచర సృష్టి యావత్తు మానసికమే అని గుర్తించు, అసత్యమని గుర్తించు. అంతేకాని ఏ ఒక్క వస్తువైనా సత్యంగా నీవు భావిస్తున్నావు, అది అక్కడ ఉందని అను, అందుకని చూస్తున్నానంటావు. అది అక్కడ ఉన్నట్టు నీకు చెప్పిందా? సూర్యచంద్రాదులు చెప్పారా? జగత్తు చెప్పిందా? అంతవరకు దేనికి? నీ దేహం చెప్పిందా అది ఉన్నట్టు? నీవు నా దేహం అంటున్నావు, నా సంసారం అంటున్నావు, నా ఇల్లు అంటున్నావు. ఈ విధంగా నీవు ఆలోచన ధోరణిలో, ఆలోచన ప్రవాహాలలో కొట్టుకుపోతూ ఉన్నావు.
విచారించు. ఇటువంటి ఆలోచనలకి స్వస్తి చెప్పు. చేతనవుతుందా? ఆలోచన మూలం, ఆలోచన ఎవరికో చూడు. నేనెవరన్నా విచారం చెయ్యి, అక్కడ ఏది ఉండదే. ఆలోచించేవాడు నిజంగా ఉంటే ఆలోచించే విషయాలు కూడా సత్యమై నిత్యమై ఉండాలి. ఆలోచించేవాడికే స్థిరత్వము కానీ సత్యత్వము కానీ లేనప్పుడు ఆలోచించే విషయాలకి ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి విచారించు. నేను చూస్తున్నానంటున్నావు, నేను అనుభవిస్తున్నానంటున్నావు, నేను ధ్యానం చేయలేకపోతున్నానంటున్నావు. ఇంతకీ ఆ నేనెవరు? ఉన్నదేమో చూడు. లేనిది ఏ విధంగా చేస్తుంది? ఒక దాని మీద ఆధారపడి అది ప్రకాశిస్తుందే తప్ప దాని ఉనికిని అది తెలుసుకునే స్థితిలో ఈ అహంకారము, ఈ వ్యక్తిత్వము, ఈ పరిమితత్వము, ఈ జీవాత్మ భావన అది ఉండదు. రెండు నేనులు లేవు. ఆత్మగా ఉన్న నేను, దేహాత్మ బుద్ధిలో ఉన్న నేనంటూ ఉండదు. ఒకటే నేను ఈ విధంగా కనపడుతుంది. ఎవరికి కనపడుతుందో విచారం నీవే చెయ్యాలి. అట్టి వారెవరూ లేరని, అటువంటిదేదీ పుట్టలేదని నీవే గ్రహిస్తావు. ఆత్మగా నిలిచిపోతావు. ఏదీ కొత్తగా రాదు. ఇప్పుడు కూడా నీవు ఆత్మవేను. ఏం జరుగుతుంది ఇక్కడ అంటే, నీవు కాని దానితో నీవు ఉనికిని ఏర్పరచుకుని నేనంటే వ్యక్తినని, నేనంటే కర్తనని, నాకు కోరికలున్నాయని, బంధం ఉందని, సంసారం ఉందని, నాది నాది అని భావిస్తున్నావు. ఇది ఒక కలలో చూసినట్లుగా చూడటం లేదు, ఇది నిజమనుకుంటున్నావు. కల నుంచి బయటపడ్డప్పుడు, ఈ జాగ్రత్తావస్థకు వచ్చినప్పుడు ఇది సత్యం అనుకుంటున్నావు. ఆత్మపరంగా సత్యపరంగా చూస్తే ఈ జాగ్రత్తావస్థ కూడా కలసమవేను. ఇక్కడ అణుమాత్రము కూడా సత్యము దాగి ఉండలేదు. సత్యము అంటే ఆత్మస్థితి, సత్యము అంటే ఉన్నానన్న ఎరుక, సత్యము అంటే ఏ మార్పు లేకుండా, ఉదయస్తమానాలు లేకుండా ఒకే రీతిలో ఒకే స్థితిలో ప్రకాశిస్తున్నటువంటిది ఏదైతే ఉన్నదో అదే అహంస్మరణ, అదే ఉన్నానన్న ఎరుక.
అది తప్ప వేరు లేదు. ఆ స్థితిలో, ఆ సహజ స్థితిలో దాన్నే కొందరు అద్వైత సిద్ధి అని కూడా అంటారు. స్వరూప జ్ఞాన ప్రకాశమందు అన్యత్వం ఎక్కడ, జీవుడెక్కడ, జగత్తెక్కడ, సృష్టి ఎక్కడ, జనన మరణాలు ఎక్కడ, ఏవీ లేవు కదా. కానీ వాటన్నిటినీ ఇక్కడ నువ్వు చూస్తున్నావు కలలో చూసినట్టు. కాబట్టి నీ నీవెవరివో పరిశీలించు, నీకే అర్థమవుతుంది. మంచిది. మౌనమే శరణ్యం.